Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం బెంగళూరులో జేపీ నగర్లో ఉన్నాము. ఇక్కడ ఒక ఇంటి వారు మనల్ని అనేక ఇబ్బందులు, బాధలు, ఆర్థిక నష్టాలు కలిగి మనల్ని పిలిపించారు. వారి ఇల్లు ఎలా ఉంది, మేము vastu మార్పులు ఏమి చెప్పాము అని ప్లాన్ ద్వారా మీకు తెలియజేసే ముందు ఇంటి యజమానురాలు ఇందిరమ్మ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాకు ఈ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉందని స్వామి ఇంట్లో చూసాము. స్వామి అన్నిటికీ బాగా సొల్యూషన్ ఇస్తున్నారని మాకు అర్థమైంది. అందుకే మేము ఈరోజు స్వామిని పిలిపించి అన్ని విధాలా మాకు మంచి సహార సహారం ఇచ్చారు. ప్రతి ఒక్కటి మాకు నీట్గా చెప్పి మాకు చాలా హెల్ప్ బాగా చేశారనమాట. అన్ని ప్లాన్తో ప్రకారం మాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేయండి స్వామి అని అడుక్కున్నాము. అప్పుడు ఆయన ప్రతి ఒక్కటి చూసి అన్నీ ఇట్లా ఉండాలమ్మా, కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు నీట్గా మాకు ప్లాన్ ఇచ్చారనమాట. ఇంకా ఆ ప్లాన్ ప్రకారం అయితే మాకు అన్ని సక్సెస్ అయిపోతుంది గ్యారంటీ అని చెప్పి మేము చాలా ఖుషి పడుతున్నాం. స్వామి ఇంత దూరం వచ్చి మాకు ఇవన్నీ చెప్పారని స్వామి వారికి మా కృతజ్ఞతలు. ఇంత దూరం అనంతపురం నుంచి వచ్చి మాకి అది మేము ఒక టూ మంత్స్ నుంచే ఆయనతో కలవడానికి కాలేదు మాకి. ఏమో దేవుళ్ళలాగా ఈరోజు వచ్చి మాకి అన్ని బాగా చెప్పారనమాట. కొన్ని కొన్ని vastu దీంతోనే మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చాలా మంది చెప్పారు. కానీ స్వామి చెప్పినట్టుగా మాకు ఎవరు చెప్పలేదు. ఈ రోజుతో మా ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అవుతుందని ఆ స్వామితో చెప్తున్నాం అనమాట. ఈ స్వామి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నెక్స్ట్ అన్ని క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మన ఇంటికి వస్తారు స్వామి వాళ్ళు, అన్ని పిలిపిస్తాము. అప్పుడు కూడా వీడియో చేసి మేము మళ్ళీ youtube అంతా మేము పంపిస్తాము అనమాట. కానీ స్వామితో ప్రతి ఒక్కరికి బాగా అవుతుందని ఆ స్వామి నమ్మి పిలిపించా పిలిపించాలి. మేము అలాగే పిలిపించుకున్నాం. చాలా ఖుషి అయింది ఇంత దూరం స్వామి వచ్చి పాపం ఆయన మాకు అన్ని చేస్తున్నారంటే ఇంకా ఎంతో మందికి ఆయన బాగా చేయాలి, బాగా చేస్తారు కూడా. ఆయన ఉన్నంత వరకు అందరికీ బాగుంటుంది. అందరు కూడా చూపెట్టుకోవచ్చు. ఎంత ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళంతా కూడాను స్వామిని పిలిపించి అన్నీ చేపించుకోండి.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, వీళ్ళ ఇల్లు బాగానే ఉంది, ఏదో చిన్న చిన్న vastu దోషాలే. ఎంతోమంది వచ్చారు vastu పండితులు ఇంటికి, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారట, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చారట. ఎవరు ఈ దోషాల్ని ఐడెంటిఫై చేయలేరు. చిన్న దోషాలే కానీ పెద్ద ఇబ్బందులు కలుగ చేస్తాయి. అవేమని మీకు తెలియజేస్తాను, చూడండి. ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఇదంతా వీళ్ళ ఇల్లు. ఇలా ఆగ్నేయం వైపు మెట్లు ఎక్కి ఇట్లా పైకి వస్తారు. ఈశాన్య ద్వారము ఒక కిటికీ, విశాలమైనటువంటి హాలు. ఈ ఈశాన్య ద్వారంకి ఎదురుగా ద్వారం లేకుండా ఇక్కడ ద్వారం ఉంది. ఈ ద్వారం ఎదురుగా ఇక్కడ ద్వారం పెట్టమన్నాము, ఈ ద్వారము క్లోజ్ చేయమన్నాము. ఈ ద్వారం ఎదురుగా మరొక ద్వారం ఆల్రెడీ ఉంది, దాని ఎదురుగా విండో ఉంది. తర్వాత ఇది డైనింగ్ కమ్ కిచెన్. ఇందులో ఇలా ఆగ్నేయము పెరుగుతూ బాల్కనీ ఉంది, ఆగ్నేయము తగ్గుతూ బిల్డింగ్ ఉంది. దీన్ని ఇక్కడ వరకు గోడ ఉంది, ఇక్కడ ఒక వెంటిలేటర్ పెట్టి ఇక్కడ ఉన్న డోర్ని ఇక్కడ పెట్టుకోమన్నాము. అప్పటికి ఆగ్నేయము పెరిగిన దోషం వెళ్ళిపోతుంది. ఈస్ట్ విండో లేదు వంటగదిలో, పూజ గదిలో ఈస్ట్కి ఒక చిన్న వెంటిలేటర్ పెట్టుకోమన్నాము. ఇక్కడ పైకి వెళ్ళడానికి మెట్లువి. వాయువ్యము బాత్రూంలో ఉత్తరానికి ఒక వెంటిలేటర్ పెట్టుకున్నాము. ఈ ప్యాసేజ్ మొత్తం గదికి వర్తించే ఈ ప్యాసేజ్లో ఒక వెంటిలేటర్ పెట్టుకున్నాము. మెట్లలో ఇలా పైకి వస్తే హాలు, బాత్రూము, ఇక్కడ మామూలు వెంటిలేటర్స్ పెట్టుకోమన్నాము. హాల్లో నుంచి ఇలా వస్తే బెడ్రూము, బెడ్రూమ్ నుంచి ఇలా వాయువు పెరుగుతూ బాత్రూము, దీన్ని ఇలా క్లోజ్ చేస్తూ దీన్ని ఇది ఇక్కడ డ్రెస్సింగు, ఇక్కడ ఉన్న బాత్రూమ్ అలాగే ఉంటుంది. ఇలా అడ్జస్ట్ చేసుకోమని, వీరికి ఇంకొక బాత్రూమ్ కావాల్సింటే ఇక్కడ ఏర్పాటు చేసుకోమని చెప్పాము. ఇక్కడ ఇంకొక బాత్రూమ్. ఇంతే. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, చిన్న దోషాలే పెద్ద ప్రమాదాలు తెస్తాయి. అవి గుర్తెరిగి కీలెరిగి వాత పెట్టినట్లుగా ఆ దోషాలను మాత్రమే గుర్తించి ఆ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే జీవితం సుఖమయం, ఆనందమయం, ఐశ్వర్యమయం, ఆరోగ్యమయం అవుతుంది అని తెలియజేస్తూ ఇలాంటి ఎన్నో ప్రాక్టికల్ వీడియోలు ఇదివరకే చేసి ఉన్నాను. ఇదే కాకుండా రాబోయే దినాల్లో ఇలాంటి మంచి మంచి ప్రాక్టికల్ వీడియోలు మీకు చేసి చూపిస్తానని తెలియజేస్తూ నా శుభవాస్తు ఛానల్ని మీరందరూ subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇలాంటి వీడియోలను మీ బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్లు చేయడం ద్వారా మీరు వాళ్ళ అభ్యున్నతికి బాటలు వేసిన వాళ్ళు అవుతారని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, madakasira. హరి ఓం తత్సత్.